స్థానిక బిఎస్ఎన్ఎల్ కార్యాలయం సమీపంలో వినాయక చవితి మండపంలో 1108 సీతాఫలాలతో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా Young Stars Helping Service Trust convener Vanama Pavan మాట్లాడుతూ క్షీరసాగర శ్రీ అమృత మహావీర్ గణపతి స్వామివారికి పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం కాశీలో గంగాహారతి ఇచ్చే విధానాన్ని అనుసరించి గణనాథుడికి చతుర్దశి హారతులు ఇచ్చినట్లు పండితులు తెలియజేశారు.
స్థానిక మద్ది రాఘవయ్య బావి వీధి వద్ద టెలిఫోన్ ఎక్స్చేంజ్ దగ్గర యంగ్స్టర్స్ హెల్పింగ్ సర్వీసెస్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో క్షీరసాగర శ్రీ అమృత మహావీర గణపతి ఏకాదశ మహోత్సవములు 11వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు 6వ రోజు స్వామివారికి విశేషంగా 1108 సీతాఫలములతో పూజా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అలానే ఈరోజు సాయంత్రం 6 గంటలకి స్వామివారికి ఎంతో ప్రీతికరమైన గరికతో సహస్రనామార్చన పూజానంతరం కాశీలో ఏ విధంగా అయితే గంగా నది దగ్గర గంగా హారతులు ఇస్తారో అదేవిధంగా మన స్వామివారి పందిరిలో చతుర్దశ మహామంగళ హారతులు కూడా ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు ఇవ్వడం జరుగుతుంది.